మంగళగిరి నగరంలోని విజేపీ అండ్ డిఎల్పి డిగ్రీ కళాశాలలో శుక్రవారం సాయంత్రం క్యాన్సర్పై అవగాహన సదస్సు జరిగింది. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ప్రజారోగ్య వేదిక మంగళగిరి రీజియన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో క్యాన్సర్లు ముందుగా గుర్తించే నివారణ మార్గాలు బుక్లెట్ను అతిథులు ఆవిష్కరించారు. వీసం వెంకట ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్ డాక్టర్ డిఎస్ రాజునాయుడు, ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి టి కామేశ్వరరావు, మంగళగిరి రీజియన్ కార్యదర్శి ఏ జయరాజ్, ప్రతినిధులు జి సుందర్రామిరెడ్డి, దామర్ల నాగమణి, జె బాలరాజు, డాక్టర్లు పొట్టి గిరిజ, వి శ్రీదేవి, వివిధ ప్రజా సంఘాల నాయకులు జేవి రాఘవులు, ఎం రవి, ఎం బాలాజీ తదితరులు పాల్గొన్నారు. సదస్సు అనంతరం విజేపీ అండ్ డిఎల్పి డిగ్రీ కళాశాల నుంచి బస్టాండ్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం సెంటర్ వరకు క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థులతో పాటు ప్రజారోగ్య వేదిక ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Of cells in the body. అది బాడీలో ఏ భాగమైనా జరగచ్చు. మెదడులో జరగచ్చు, ఊపిరితిత్తులో జరగచ్చు, లివర్లో, గర్భాశయంలో, ఎక్కడైనా జరగచ్చు. అన్కంట్రోల్డ్ గ్రోత్ అనేది ఇక్కడ కీవర్డ్. అన్కంట్రోల్డ్ గ్రోత్ అని ఎందుకన్నాను? మన బాడీలో కణ విభజన, ఈ సెల్స్ అనేది గ్రోత్ అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. త్రూ అవుట్ our life జరుగుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడు ఒక కంట్రోల్డ్ ఫ్యాషన్లో జరుగుతుంది. ఈ కంట్రోల్డ్ ఫ్యాషన్లో జరగటం అనేది మన బాడీలో జీన్స్ ప్రభావితం చేయబట్టి ఒక పర్టిక్యులర్ గ్రోత్ రాగానే ఇంకా గ్రోత్ ఆగిపోవాలి అనే సిగ్నల్స్ ద్వారా ఆ గ్రోత్ అందరితో ఆగిపోతుంది. ఉదాహరణకి ఇప్పుడు ప్రతి మనిషి యొక్క స్వరూపం ఒకే ఒక్క కణం నుంచి మొదలైంది. ఆ ఒకే ఒక్క కణం పలుసార్లు విభజన చెంది అనేక కొన్ని కోట్ల కోట్ల కణాలుగా మారి అవి డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్గా మారి హ్యూమన్ బాడీ అనేది ఏర్పడింది. ఈ పెరుగుదల అనేది ఎప్పటి వరకు జరుగుతుంది మీ అందరికీ తెలుసు. సుమారు 15-16 సంవత్సరాల వరకు మాత్రమే మనిషి పెరుగుదల ఉండి తర్వాత మన హైట్ అక్కడితో ఆగిపోతుంది. అవునా కాదా? Yes or no? అదే అన్కంట్రోల్డ్గా జరిగితే మన హైట్ అసలు ఈ బిల్డింగ్ కంటే ఎక్కువ అయిపోయి ఉండేది కదా, అవునా కదా? కానీ ఎందుకని ఒక హైట్తో ఆగిపోతుంది? Because of controlling mechanism in the body through genes ద్వారా. ఈ కంట్రోల్డ్ మెకానిజం ఎప్పుడైతే అదుపు తప్పి అన్కంట్రోల్డ్గా పెరుగుతుందో అప్పుడు ఈ క్యాన్సర్ అనేది కణితి రూపంలో కానీ, ఒకవేళ బ్లడ్లో ఏర్పడితే లుకీమియా బ్లడ్ క్యాన్సర్ రూపంలో కానీ వివిధ రకాలుగా ఏర్పడుతుంది. ఇప్పుడు కమింగ్ టు క్యాన్సర్ అవగాహన ఎందుకు ముఖ్యం అంటే, ఒక పక్క క్యాన్సర్ అనేది చాలా భయంకరమైన వ్యాధి అనేది మాత్రమే మీకు తెలుసు. కానీ దాని మూలాల్లోకి వెళ్తే ఇది రాకుండా చూసుకోగలిగిన వ్యాధి కూడా, ఒకవేళ వచ్చినా కూడా దీన్ని కంట్రోల్ చేయగలిగే వ్యాధి కూడా, ఒకవేళ ఎక్కువ దశలో వచ్చినా కూడా మ్యాక్సిమం దాని వలన పేషెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జీవించగలిగే, ఎక్కువ కాలం జీవించగలగటానికి వీలయ్యే జబ్బు కూడా. ఇన్ని ఒక పక్క అది ప్రమాదకరమైన జబ్బు అయినా, రెండో పక్కన అంత భయపడాల్సిన సందర్భం కాదు, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అనే విషయాలు తెలియకపోవటం వలన కొన్ని లక్షల మంది, కోట్ల మంది వాళ్ళ అమూల్యమైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అటువంటి బారిన పడకుండా ఉండాలని, ప్రజలందరికీ అవగాహన తెలియాలనే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి 4వ తేదీని ఈ వరల్డ్ క్యాన్సర్ డే అని స్థాపించి, ఆ రోజు నుంచి సంవత్సరం మొత్తం క్యాన్సర్ గురించి రకరకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని నిపుణులు అందరూ భావించడం వలన ఈరోజు అందరూ మనం ఇలా కలుసుకున్నాం. ఈ మీటింగ్ ద్వారా, ఈ మీటింగ్ అయిపోయే టైంకి మీకు ఈ క్యాన్సర్ గురించి రెండు ముఖ్యమైన విషయాలు తెలియాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఒకటి, ఇది చాలా క్రిటికల్ డిసీజు అనే విషయం తెలియాలి. రెండోది, ఇది మేనేజబుల్ డిసీజ్ అనేది కూడా తెలియాలి.
గవర్నమెంట్ డాక్టర్లు కాకపోయినప్పుడు కూడా, ప్రైవేట్ రంగంలో ఉన్న డాక్టర్లు అయినప్పుడు కూడా ప్రజారోగ్య వేదిక ప్రజలకందరికీ కూడా ఆరోగ్యవంతులుగా ప్రజలు ఉండాలి. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి డాక్టర్లు కూడా ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలి, ఆ ఆరోగ్యం ఉచితంగా ఉండాలి, ఉచిత వైద్యం కావాలనే సందర్భంలోనే ఈ మంగళగిరి పట్టణంలో ప్రజారోగ్య వేదిక ఉన్న ముందు ముఖ్యమైనటువంటి భూమిక పోషించింది ఏంటంటే మంగళగిరి నియోజకవర్గంలోనే 100 పడకల సమగ్ర హాస్పిటల్ సాధించాలనే ఉద్దేశంతో 10 సంవత్సరాల పాటు పోరాడి ఈ మంగళగిరిలో 100 పడకల హాస్పిటల్ చిట్కాలని క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ప్రారంభించడం మన లోకేష్ గారి చేత అది గవర్నమెంట్ రాగానే దాన్ని ఆమోదింప చేసుకుని ఈ రోజు 100 పడకల ఆసుపత్రిని సాధించడంలో ప్రజారోగ్య వేదిక ఎంతో ప్రాముఖ్యత సంపాదించింది. అంటే సాధారణంగా ప్రైవేట్ రంగంలో ఉన్న డాక్టర్లందరూ కూడా ఏమనుకుంటారంటే ప్రజలతో మనకు సంబంధం లేదు, రోగం వచ్చినప్పుడు అంటే ఎవరైతే డిసీజ్ పర్సన్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకు వైద్యం చేయాలనుకుంటుంది. కానీ ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలు డాక్టర్లందరూ కూడా వారికి సో డబ్బులు లేనటువంటి పేద ప్రజలకు కూడా ప్రభుత్వం ద్వారా కానివ్వండి, వాళ్ళ ద్వారా కానివ్వండి, సో వైద్య సదుపాయం అందాలి. వైద్యం లేక ఏ వ్యక్తి కూడా మరణించకూడదు, అవకాశాలు లేక మరణించకూడదు అనేటువంటి ఒక ఉన్నత ఆశయంతో ప్రజారోగ్య వేదిక ప్రజలకు ఆరోగ్యాన్ని అందించే ఉద్దేశంతో ఏర్పడినటువంటి ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు మన కళాశాలలో ఈ ఆడిటోరియంలో క్యాన్సర్ అవగాహన సభ ఏర్పాటు చేసినందుకు మనందరి ద్వారా, చప్పట్ల ద్వారా ఒకసారి మనం గట్టిగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రజారోగ్య వేదిక ఏది నిర్వహించినప్పుడు కూడా మీ అమ్మని మేము ఉంటామని, మీరు చెప్పేటువంటి అన్ని కూడా పాటిస్తామని వారికి విన్నవిస్తూ ఈ కార్యక్రమంలో మనందరికీ ముందుగా.
క్యాన్సర్ అంటే ఏంటి? జబ్బే, డిసీజ్ కదా. క్యాన్సర్ అంటే ఒక డిసీజ్. దానికి మందులు ఉన్నాయా లేవా? ఉన్నాయా మందులు? లేవా? అది క్యాన్సర్ దేని వలన వస్తుంది? ఒక వైరస్ మూలాన వస్తుంది. హెచ్పివి వైరస్ అని ఒక వైరస్ మూలాన క్యాన్సర్ వస్తుంది. దానికి వైరస్ కి మందులు ఉండవు, బ్యాక్టీరియా పోతే మందులు ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా మనకి వచ్చే వైరస్లు మందులు ఉంటాయి కానీ పూర్తిగా అది నివారణ చేయలేదు అనమాట. ఆ వైరస్ ని వైరస్ ఎందుకు నివారణ చేయలేదంటే వైరస్ చాలా తెలివికలది. అది ఎప్పటికప్పుడు ముసుగు మార్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే మార్వేషం వేసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు మనం ఇచ్చే యాంటీబయాటిక్స్ గుర్తుపట్టలేనట్లు తన రూపుని మార్చేసుకుంటూ ఉంటుంది వైరస్ అనమాట. అందుకని వైరస్ ని పూర్తిగా మనం నివారించలేము అనమాట వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే. ఇప్పుడు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది, మీరందరూ ఆడపిల్లలైనా అబ్బాయిలైనా ఇక్కడ ఎక్కువగా వచ్చే క్యాన్సర్ ఏంటంటే ఈ హెచ్పివి వైరస్ వలన వచ్చే క్యాన్సర్ అన్నమాట. హెచ్పివి వైరస్ వలన వచ్చే క్యాన్సర్స్ అమ్మాయిలు పోతే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు. అబ్బాయిలు పోతే warts, anal warts, anal cancers, penile cancers అట్లాంటివి వస్తాయి అన్నమాట. మన ఇది క్యాన్సర్ ఎంత ఉందంటే మన దేశంలో ప్రతి సంవత్సరం 70,000 మంది స్త్రీలు క్యాన్సర్ వల్ల మరణిస్తున్నారు. మరి మందులుంటే మరణించుకోండి కదా, ఎందుకు మరణిస్తున్నారు అంటే ప్రతి 8 నిమిషాలకి ఒక స్త్రీ క్యాన్సర్ వలన మరణిస్తుంది. ఎవ్రీ 8 మినిట్స్ కి ఒక స్త్రీ మరణిస్తుంది స్టిల్ ఇప్పుడు కూడా అన్నమాట. ఆ స్టాటిస్టిక్స్ అలా చెప్తున్నాయి. మరి మందులుంటే మరణించుకోండి కదా, ఎందుకు మరణిస్తున్నారు? కాబట్టి మనకి క్యాన్సర్ ని మనం రాకుండా నివారించుకోవడమే ముఖ్యం. అంతేగాని వచ్చాక ట్రీట్మెంట్ చూసుకుందాంలే, వచ్చాక చూసుకుందాంలే అంటే కుదరదు అనమాట. లేడీస్ కి ఎక్కువగా వచ్చేది గర్భాలయ ముఖద్వార క్యాన్సర్, దీన్నే సర్వైకల్ క్యాన్సర్ అంటారు.
సరళమైన భాషలో చెప్పేస్తారు.